హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చేపలు లేకుండా చేపల పులుసుని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా రెండు ఉల్లిపాయలని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. కొద్దిగా అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక టమాటోని ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు అరటికాయలు తీసుకొని చెక్కు తీసి ఇలా వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోవాలండి. ఈ సీజన్లో ఎవరైనా nonveg ని మిస్ అవుతున్నారు అని అనిపిస్తే ఈ కర్రీని కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇలా ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్లో ఈ ముక్కల్ని వేసి బాగా వాష్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు half tablespoon salt, half tablespoon పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ చెక్క లెమన్ని పిండుకొని బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఈ ముక్కలకి పట్టించాలండి. ఇలా ముక్కలన్నిటికీ మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని పట్టించిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి కానీ పాన్ కానీ దాక కానీ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మిక్స్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకొని, ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీలో వేసినప్పుడు ముక్క అనేది విరిగిపోకుండా ఉంటుందండి. అందుకని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అటు సైడ్ కూడా తిప్పి ఫ్రై చేసుకొని టూ మినిట్స్ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై చేసిన ప్యాన్లోనే two tablespoon oil add చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసిన టొమాటో పేస్ట్ని కూడా వేసేయాలండి.
మొత్తం కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్లో చింతపండుని తీసుకొని ఈ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని మిక్స్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని కర్రీలో వేసేసుకోవాలి. ముక్కలన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. తర్వాత అటు సైడ్ కూడా తిప్పి ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చింతపండు రసాన్ని కూడా వేసి మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇప్పుడు కర్రీ అనేది కుక్ అయిపోయిందండి. లాస్ట్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చేపలు లేకుండానే చేపల పులుసులా టేస్ట్లో ఉండే ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. చల్లారిన తర్వాత కాకుండా వేడివేడిగా రైస్లో వేసుకొని తింటే దీని టేస్ట్ అయితే తెలుస్తుందండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.